ఫ్రెండ్స్, మొత్తానికి పూర్తిగా కూరగాయల రేట్లు తగ్గిపోయాయి. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈ రోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మళ్ళీ మన బినిగేరి కూరగాయల మార్కెట్కి వచ్చాము. ఈ రోజు మొదటగా టమాటా వేలం పాట వచ్చేసి జత బాక్సులు ఐదు వందల పది పోవడం జరిగింది. టమాటా వేలం పాట అయిపోగానే పచ్చిమిర్చికి రావడం జరిగింది. ఈ రోజు పచ్చిమిర్చి హైయెస్ట్ రేట్ వచ్చేసి మూడు డెబ్బై పోవడం జరిగింది. పచ్చిమిర్చి అయిపోయిన వెంటనే వంకాయలు ఫ్రెండ్స్ పూర్తిగా తగ్గిపోయాయి. ఒక ప్యాకెట్ వచ్చేసి నూట డెబ్బై పోవడం జరిగింది. అలాగే వంకాయలు అయిపోయిన వెంటనే సోలకాయలకు రావడం జరిగింది. సోలకాయలు ఒక్క ప్యాకెట్ వచ్చేసి మూడు వందల ఎనభై పోవడం జరిగింది. చాలా చాలా తగ్గిపోయాయి సోలకాయలు. అలాగే చిక్కుడు వచ్చేసి మూడు వందల యాభై పోవడం జరిగింది. చిక్కుడు మంచిగానే పోయాయి రేటు. ఫ్రెండ్స్, చిక్కుడు అయిపోగానే నల్లమిర్చికి రావడం జరిగింది. నల్లమిర్చి మూడు ముప్పై పోవడం జరిగింది. నల్లమిర్చి అయిపోగానే బీరకాయలకు రావడం జరిగింది. ఒక ప్యాకెట్ పదహైదు కేజీల ప్యాకెట్ రెండు వందల యాభై పోవడం జరిగింది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.